Error Spotting. So last క్లాస్లో మనము వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్, అలానే వాటితో పాటు idiom phrases, fill in the blanks అన్ని చెప్పేసాం. Error Spotting కూడా చెప్పాను. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి సెంటెన్స్ ఇచ్చేటప్పుడు Error Spotting కనుక్కోమంటాడు. అలానే ఇట్లాగా నాలుగు భాగాలుగా విడగొట్టి నో ఎర్రర్ ఇచ్చి కూడా అందులో ఏది ఎర్రర్ అనేది కనుక్కోండి, లేకపోతే ఎర్రర్ ఏంది ఎర్రర్ ఏది లేకపోవచ్చు, నో ఎర్రర్ అనేది ఆప్షన్ ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో మనకి ఇలాంటి ప్రశ్నలు రావచ్చు. సో ఈ యొక్క యాభై ప్రశ్నలు చూడడం బట్టి మీకు అర్థమైపోతుంది. సో మొదటి ప్రశ్న, so the garden is now better kept than it is last year. అంటే గార్డెన్ అనేది గత సంవత్సరం కన్నా బాగా ఉంది. సో లాస్ట్ ఇయర్ అనేది వచ్చేటప్పటికి ఏంటి అక్కడ it is last year కాదు, it was last year అవుతుంది. It was last year. So ఇలాంటి ప్రశ్నలు అనేది మీకు రావచ్చు. సో నేను ఒక ముందు ఒక వీడియోలో అన్ని క్లియర్గా చెప్పాను. కాకపోతే ఇలాంటి రకమైన ప్రశ్నలు వస్తే సార్ ఈ క్లాస్ ఇది చెప్పలేదే అని మీరు నన్ను తిట్టుకోగలరు. సో నేను ముందే చెప్పాను, రాయడం అనేది లేకపోతే చదవడం అనేది మన చేతిలో ఉంటుంది, అదే రిజల్ట్ అనేది మన చేతిలో ఉండదు. అట్ the same time మనం అన్నీ చెప్తాం, కాకపోతే పేపర్ ఎవరైతే తయారు చేస్తారో వా వాళ్ళ యొక్క మైండ్ సెట్ని మనం మ్యాచ్ చేయగలిగితే అప్పుడు మన పేపర్ రావచ్చు. లేకపోతే ఈరోజు నేను క్లాస్ వినిన తర్వాత బాగుందని చెప్తారు, ప్రశ్నలు రాకపోతే తిట్టుకుంటారు. అది జనరల్గా ఉన్నదే. So the garden is now better kept than it is last year, no error అని ఉంది. సో మొత్తం నాలుగు భాగాలు విడగొట్టారు. ఈ నాలుగు భాగాలు ఏది రాంగ్ మనం చూ చూడాలి. లేకపోతే అన్ని కొన్ని కొన్ని సందర్భాల్లో అన్ని కరెక్ట్గా ఉండొచ్చు. సో అప్పుడు నో ఎర్రర్ అనేది మీరు పెట్టుకోవచ్చు. సో ఇది garden is now better kept than it is last year అంటే గార్డెన్ అనేది గత సంవత్సరం కంటే బాగా ఉంది. అంటే గత సంవత్సరం అంటే వజ్ అనేది వస్తుంది. సో పాస్ట్ టెన్స్లో ఉంది, అప్పుడు it is last year అనేది నో ఎర్రర్గా అవుతుంది. అలానే he along with his friends and have arrived to attend the wedding. So మీకు ఇక్కడ డౌట్ రాకపోతే సార్ మీరు మీ గత క్లాసులో చెప్పారు కదా సార్, ఈచ్ అనేది వస్తే అక్కడ వజ్ కానీ హ్యాజ్ కానీ వస్తుంది. సో the students అని వస్తే వర్ హ్యావ్ అని వస్తుంది సార్. ఇక మాకు బండగోతులు మీరు చెప్పేశారు, ఇవి ఓకే. అయితే ఈ along with his friends, so ఇక్కడ హ్యావ్ రావచ్చు కదా సార్ అంటే ఇక్కడ మీకు ప్రేయర్ ఏంటంటే హీ, ఇక్కడ అతడు వాళ్ళ ఫ్రెండ్స్తో వెడ్డింగ్కి అటెండ్ అయ్యారు అంటే హీ అతడు, ఈ హ్యాజ్ ఈ అతడు అక్కడ ఒక్కడికి అక్కడ ఒక్కడే ఉన్నాడు. సో ఇక్కడ ఒక్కడే అటెండ్ అయ్యాడు, ఒక్కడు ఆ వాళ్ళకు ఫ్రెండ్స్తో. అలానే ఈచ్ ఆఫ్ the చెప్పుకున్నాం కదా, ఈచ్ ఆఫ్ the student ప్రతి ఒక్క స్టూడెంట్ అంటే ఆ ఫ్రెండ్స్లో తను కూడా అక్కడగా వెళ్తున్నాడు వెడ్డింగ్కి. సో ఈ along with his friends have arrived to attend the wedding అంటే Have arrived అనేది నో ఎర్రర్గా అవుతుంది. సో ఇక్కడ have arrived బదులు హ్యాజ్ అరైవ్డ్ అనేది వాడాలి. అలానే she prefers coffee than tea when she is tired. So ఇది ఈజీగా చెప్పవచ్చు. సో మీ గత క్లాస్లో ఎవరైతే విని ఉంటారో, సో కొత్తగా మన క్లాస్కి వచ్చిన వారు నేను ఆల్రెడీ ఈ యొక్క టాపిక్స్ పై వీడియో చేశానండి, వెళ్ళి చూడగలరు. So she prefers coffee than to, than అంటే దెన్కి బదులు ఏం వాడమన్నాను, టూకి వాడమన్నాను. అలానే tea teacher asked that who was responsible for the mistake, no error. The teacher asked that అనేది ఇక్కడ రాకూడదు. The teacher asker asked who was, so ఇక్కడ ఎర్రర్ అనేది that who was. అలానే neither the manager nor the employees was ready to help. So neither ఏ యొక్క మేనేజర్ మేనేజర్ కానీ ఆర్ ఎంప్లాయీస్ కానీ హెల్ప్ చేయడానికి సిద్ధంగా లేరు, హెల్ప్ చేయలేదు. సో సో ఇక్కడ ఏంటంటే ఇలాంటి ప్రశ్నలు కూడా మనకు రావచ్చు. సో ఇక్కడ ఎలాంటి సెంటెన్స్ అని క్లారిటీగా ఉంది. సో ఇక్కడ నో ఎర్రర్ అనేది అక్కడ మనం ఆప్షన్లో పెట్టుకోవాలి. సో నేను ఇక్కడ వచ్చే ప్రశ్నలన్నీ ఏదో సరదాగా వ్యూస్ కోసం ఏదో చేయట్లేదండి, ఇవన్నీ most expected questions, previous questions, అందుకోసమనే మీకు డైరెక్ట్గా క్వశ్చన్ ఆన్సర్ చెప్తున్నాను. So he is good in playing the guitar. He he's playing at play is good at at అనేది ఇక్కడ అవుతుంది. సో ఇక్కడ ఎర్రర్ ఏంటంటే ఇన్ ప్లేయింగ్ అనేది ఎర్రర్ అవుతుంది. అలానే ఏడవ ప్రశ్న చూద్దాం. She did not knew the reason for his absence. So ఇక్కడ she did not knew కాదు, she she did not know, K N O W, అక్కడ ఎర్రర్ స్పాటింగ్ అదే అవుతుంది. సో ఇక్కడ మీకు ఎందుకు గమనించమంటున్నానంటే మీకు ఈ ప్రశ్నలు ఎలా వస్తాయి, సో మనం ఎన్ని చదివేస్తాము, బుక్స్ తిరిగేస్తాం, కాకపోతే మనం చూడవలసింది ఏంటంటే ప్రశ్న అడిగే విధానం. ఇక్కడ మీకు she did not knew, so ఇలాంటి వాక్యము దాని యొక్క మీనింగ్ మారచ్చు, కాకపోతే ఇలా అడిగే విధానం మారదు కదా. సో ఆ విధానాన్ని మనం పట్టుకొని అటువంటి రకమైన ప్రశ్నలు సో యాభై రకాలుగా అడిగే వచ్చేటప్పుడు దాని యొక్క మేనరు ఒకటే ఉంటుంది, కాకపోతే దాని యొక్క అర్థాలు మారుతాయి. సో దాని యొక్క మేనర్ అనేది ఒకే విధంగా ఒకే సిస్టమ్ ఒక స్టైల్లో అడుగుతారు. కాబట్టి అవి మీరు గుర్తుంచుకుంటే మీరు బండ గుర్తులుగా అది గుర్తుంచుకున్నచో మీకు ఈజీగా అది ఆన్సర్ అనేది పసిగట్టేయగలరు. So she did not knew అనేది ఇక్కడ Error Spotting. అలానే the committee have decided to postpone the event. So the committee అనేవారు అండ్ ఈవెంట్ని పోస్ట్ పోన్ చేశారు. సో పోస్ట్ పోన్ చేసుకుని సిద్ధమయ్యారు. సో the committee అంటే ఏంటి సార్? ఇక్కడ హ్యావ్ ఎక్కువ మంది ఉన్నప్పుడే హ్యావ్ ఉపయోగించాలి.
అది కరెక్టే. కాకపోతే ఇక్కడ కమిటీ అంటే ఏంటి? కమిటీ మొత్తం అంటే ఏంటి? ఒక్క గ్రూపే అది. ఇప్పుడు క్రికెట్ టీం అంటే Indian cricket players each and player మొత్తం చెప్పుకున్నాం కదా, India cricket team, Indian cricket national cricket team అని చెప్పుకుంటాం కదా. అలానే కమిటీ అంటే ఇక్కడ ఒక కమిటీ లెక్క వస్తుంది, అక్కడ హ్యాజ్ అనేది రావాలి. కాబట్టి ఇక్కడ have decided అనేది ఎర్రర్ ఎర్రర్స్గా చెప్పుకోవచ్చు. అలానే the patient was suffering with fever since Monday. So patient అనేవారు మండే నుంచి ఫీవర్తో బాధపడుతున్నారు. So the patient was suffering, okay, with fever అనేది ఇప్పుడు అనం, ఫ్రమ్ ఫీవర్ అంటాం. విత్ ఫీవర్ అనేది వస్తే అక్కడ ఫ్రమ్ ఫీవర్ రావాలి. సో ఇక్కడ Error Spotting విత్ ఫీవర్ అవుతుంది. అలానే I look forward to meet you next week. I look forward to meet you next week అంటే టు మీట్ you అని రాదు, ఇప్పుడు టు మీటింగ్ you అని రావాలి. టు మీటింగ్ you ఇక్కడ ఎర్రర్ స్పాట్ అనేది ఇదే అవుతుంది. అలానే పదకొండవ ప్రశ్న, neither of the two sisters are intelligent enough to solve it. So neither of two sisters, so ఏ ఒక్క సిస్టర్స్, ఆ సిస్టర్స్లో ఏ ఒక్కరు అంటే ఈజ్ అనేది వస్తుంది, ఆర్ ఇంటెలిజెంట్ రాదు, ఈజ్ అనేది వస్తుంది. కాబట్టి Error Spotting అదే అవుతుంది. అలానే he senior then మీ అంటే టు మీ. ఆల్రెడీ ఎవరైతే ఆ ముందు క్లాస్ వింటారో దాని యొక్క లింక్ అనేది కింద ఇచ్చి ఉంటానండి, అక్కడ చాలా క్లారిటీగా చెప్పాను. సో ఇది రివిజన్ క్లాస్ కాబట్టి సమయం తక్కువ ఉండబట్టి గత వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను ఏంటంటే మీకు టైం తక్కువ ఉంది కాబట్టి మీ యొక్క టైం నేను దృష్టిలో పెట్టుకొని డైరెక్ట్ ఆన్సర్ కోసం చెప్తున్నాను. So she is married with a doctor who lives in Mumbai. So she is married with a doctor కాదు, she is married to a doctor. With అనేది రాకూడదు అక్కడ, టు ఏ డాక్టర్. అలానే one of my friend is coming to meet me today. One of my friends, ఫ్రెండ్స్లో ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఉంటాడు, ఫ్రెండ్స్లో ఫ్రెండ్ ఉంటాడు, ఫ్రెండ్లో ఫ్రెండ్ ఉంటాడు కదా, వన్ ఆఫ్ my friends ఇక్కడ ఎర్రర్ స్పాట్ అనేది ఇదే అవుతుంది. అలానే పదిహేనవ ప్రశ్న చూద్దాం. I have seen the movie yesterday with my cousins. I have seen the movie అంటే I have saw the movie, I have saw the movie అనేది రావాలి ఇక్కడ. Saw the movie, I have saw the movie yesterday with my cousin. So ఇక్కడ I have saw అనేది రావాలి. అలానే he was He was very tired so he lay down to reset sorry rest. He was very tired so he lay down to rest. So ఇక్కడ లే డౌన్ ప్లేస్లో లే డౌన్, లేడ్ అనేది పలకూడదు, ఇప్పుడు lay down. So he lay down అనేది కరెక్ట్ వెర్షన్ అవుతుంది. అలానే unless you will work hard you will not pass the exam. Unless you will work hard. So ఇక్కడ విల్ అనేది ఎప్పుడు ఉపయోగించకూడదు కదా, మీకు చెప్పాను గత క్లాస్లో. So unless you work hard అనేది రావాలి కరెక్ట్ వెర్షన్. అలానే the police are investigating. Police are, police అనేది ఎక్కువ మంది ఉంటారు కదా. సో ఇక్కడ ఇక్కడ వేరిపోద్ది, అక్కడ కమిటీ వేరు, అక్కడ కమిటీ వేరు, ఇక్కడ పోలీస్ వేరు. పోలీస్ అంటే ఎక్కువ మంది ఉంటారు. సో కమిటీస్ అనేది ఒక కమిటీ ఉంటుంది. The police అనేవారు ఎక్కడికి వెళ్ళి పోలీసులు అంటారు. So police are investigating the theft case. అలానే he he one of those boys who has never told a lie. So ఇక్కడ who has ప్లేస్లో who have never అనేది రావాలి. ఇక ఇరవై ప్రశ్న, she told me that she will meet me tomorrow. So will meet ప్లేస్లో she would meet రావాలి, she would meet రావాలి. అలానే ఇరవై ఒకటి ప్రశ్న చూద్దాం. They discussed about the plan in detail. So about the plan ప్లేస్లో the plan, they discussed the plan in detail. So ఇక్కడ అబౌట్ అనేది ఎగరగొట్టేయాలి. So they discussed the plan. So ఇక్కడ ఎర్రర్ స్పాట్ ఏంటి అవుతుందంటే the plan అవుతుంది. అలానే I'm used to wake up early in the morning. I am used to wake up. So to waking up early అనేది కరెక్ట్ వెర్షన్ దీనికి. టు వేకప్ ఎర్లీ అనేది ఎర్రర్ స్పాట్ అవుతుంది. అలానే ఇరవై ఇరవై మూడవ ప్రశ్న చూద్దాం. He did nothing else than watch T V all day. Else than అనే బదులు ఎల్స్ బట్, ఎల్స్ బట్ అనేది యూజ్ చేసుకోవాలి. అలానే if I was you I would not accept the offer. So if I was you ఆ ప్లేస్లో if I were you అనేది రావాలి. సో ఇక్కడ ఎర్రర్ స్పాట్ ఎట్టుందంటే if I was you. అలానే she said she has completed her homework. She said she has completed her homework. So ఇక్కడ she has completed అనేది ఎర్రర్ స్పాటింగ్ అవుతుంది. సో she had completed అనేది రావాలి. అలానే ఇరవై ఆరో ప్రశ్న, the sceneries of Kashmir are breath breathtaking. So The స్కేనరీస్ అనేది ఎర్రర్ స్పాట్ ఉంది. సో ఎప్పుడు ఏం చెప్పాను, ది స్కేనరీ అని చెప్పుకోవాలి. సో స్కేనరీ అంటే ఇప్పుడు ఫర్నిచర్స్ అని చెప్పుకోం కదా, the furniture అని చెప్పుకుంటాం. అలానే this news are surprising to everyone. So the news is surprising. So అక్కడ న్యూస్ అనేది ఒకటి. అలానే he speaks Hindi fluently, isn't and వచ్చితే డజంట్ సి రావాలి ఇక్కడ. సో Error Spotting అనేది isn't it. Each of the boys have a pen. So ఇక్కడ ఏం చెప్పాను, ఈచ్ ఆఫ్ ఈచ్ వచ్చేటప్పుడు ఏం చెప్పాను, హ్యాజ్ అనేది ఉండాలి. అలానే I did not wrote any letter to her. I did not wrote any letter అంటే I did not write any letter అనేది కరెక్ట్ వెర్షన్. సో ఇక్కడ రోట్ ఎనీ లెటర్ అనేది Error Spotting అనేది అవుతుంది. అలానే she was prevented to enter the hall. To to enter అనేది ఎర్రర్ స్పాట్ అవుతుంది. సో దాన్ని టు ఎంటర్ అనేది అనేది తీసివేసి from entering, she was prevented from entering the hall. So to enter అనేది ఎర్రర్ స్పాట్. అలానే this is the same dress as I wore yesterday. So as this is the same dress as I wore yesterday. So ఇక్కడ యాజ్ I wore ప్లేస్లో this is the same dress that I wore I wore yesterday అని ఉండాలి. అలానే the reason why he is absent is because he is sick. So ఇక్కడ ఈజ్ ప్లేస్లో is because place that అని ఉండాలి. So so is because he is sick అనేది Error Spotting. అలానే either the students or the teacher have to present. Either the students or the teacher have to be present. So either ఏ ఒక్క student or the teacher. So has ఏ ఒక్క ఒక్క అని చూస్తుంటే హ్యాజ్ అనేది రావాలి. The building is built of bricks. So the building is built of bricks. ఇక్కడ నో, ఇక్కడ వాక్యం సరిగ్గా ఉంది. So no error, very very important గుర్తుంచుకోవాలి. The building is built of bricks. అలానే ముప్పై ఆరో ప్రశ్న చూద్దాం. He did not ate anything since morning. So did not eat ఏదైతే ఉందో ఎయిట్ ఎనీథింగ్ బదులు ఈట్ అనేది ఉండాలి. He did not eat anything since morning. తన మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు అనేది దీంట్లో యూజ్ చేస్తాం. సో అలానే she was angry upon me for being late. So ఇక్కడ అపన్ ప్లేస్లో she ang she was angry with me for being late అనేది correct version. So upon me అనేది రాంగ్ వెర్షన్. అలానే ముప్పై ఎనిమిదో ప్రశ్న చూద్దాం. The man is blind from one eye. So the man is blind from one eye అంటే ఆ ఫ్రమ్ అనేది ఇప్పుడు రాకూడదు. So the man is blind in one eye.
The train will arrive in five P M. The train will arrive in five P M అంటే ఎప్పుడు ఎట్ ఫైవ్ పిఎం అనేది చూసుకోవాలి టైం విషయంకి వచ్చేటప్పటికి. I have been to London last year. So ఇక్కడ లాస్ట్ ఇయర్ ఇయర్ అనేది Error Spotting అవుతుంది. ఇక్కడ వెంట అనేది అండ్ లాస్ట్ ఇయర్ అనేది వస్తుంది. So she has been waiting for you since two hours. So she has been waiting for you for two hours అనేది కరెక్ట్ వెర్షన్ అవుతుంది. కాబట్టి సిన్స్ టూ అవర్స్ అనేది ఎర్రర్ స్పాట్ అవుతుంది. అలానే she works hardly to earn living. She works hardly to earn living. So ఇక్కడ హార్డ్లీ బదులు she works hard to earn a living అనేది కరెక్ట్ వెర్షన్ అవుతుంది. అలానే she is my cousin sister from Hyderabad. So ఇక్కడ my cousin sister బదులు she is my cousin from Hyderabad అనేది కరెక్ట్ వెర్షన్ అవుతుంది. అలానే the furniture are new in this house. So furniture is, so వస్తువులు మొత్తం కలిసి ఫర్నిచర్ అని చెప్పుకుంటాం కదా. అలానే the team have won, the team has won అనేది కరెక్ట్ వెర్షన్. అలానే the student was punished as he did not complete the work. So did not కి బదులుగా as he completed the work అనేది ఉండాలి. అలానే ఇంకా Error Spotting అంటే ఇదే అవుతుంది. అలానే నలభై ఏడవ ప్రశ్న చూద్దాం. I will not give the book to none. So to none బదులు టు ఎనీ వన్ అనేది కరెక్ట్ క్వశ్చన్ ఇక్కడ. అలానే the child is sleeping for two hours. So child is sleeping బదులు the child has been has been sleeping for two hours అనేది కరెక్ట్ వెర్షన్. సో ఇక్కడ ఈ స్లీపింగ్ అనేది రాంగ్ వెర్షన్. అలానే he is the best player in among us. So in among us బదులు అమాంగ్ అస్ అనేది కరెక్ట్ వెర్షన్ అవుతుంది. సో Error Spotting అనేది ఇన్ అమాంగ్ అస్. అలానే she is very junior than me అంటే she is very junior to me అనేది కరెక్ట్ వెర్షన్. సో ఇవి యాభై ప్రశ్నలు అండి. సో మరో క్లాసు మరొక వీడియోతో వస్తుంది. కాబట్టి టైం లేబుల్ని బట్టి నేను వీడియోస్ అనేది ఎక్కువగా చేయట్లేదు. సో గమనించగలరు. Wish all the best for examination. Jai Hind.